హైదరాబాద్లో ఓ అపార్టుమెంట్లో నివసించే రమేష్ టీవీలో సిఐడి, క్రైమ్ సీరియల్స్ లాంటి షోలు బాగా ఇష్టపడతాడు. ఇంట్లో కూడా ఎప్పుడూ ఏదో ఒక డౌట్తోనే ఉంటాడు. సుజాత దగ్గర ఏ చిన్న మార్పు కనిపించినా, కొత్త పర్ఫ్యూమ్ వాసన, తన దగ్గర ఏ కొత్త వస్తువు చూసినా వెంటనే డౌట్ పడిపోతాడు. ఒకరోజు సుజాత ఫోన్ మాట్లాడుతున్న సమయంలో తన గదిలోకి వచ్చిన రమేష్ ఆమె వాయిస్ టోన్ను బట్టి ఏదో రహస్యముందని అనుమానిస్తాడు. ఆ రోజు నుంచే అతను డిటెక్టివ్లా మారతాడు. సుజాతను సీక్రెట్గా ఫాలో అవ్వడం మొదలు పెడతాడు. ఆమె ఫోన్ కాల్స్ను గమనించేందుకు ఒక టేబుల్ మీద ఫోన్ ఛార్జింగ్కు పెట్టి తన మొబైల్లో ఓ కాల్ రికార్డింగ్ యాప్ ఇన్స్టాల్ చేస్తాడు. ఇంట్లో చొక్కాల మధ్య చిన్న కెమెరా పెట్టి చూస్తాడు. కానీ ఏమీ విచిత్రం కనిపించదు. కానీ సుజాత వారానికి రెండుసార్లు బయటకి వెళ్లడం, అప్పుడప్పుడు నవ్వుతూ మెసేజులు చదవడం అతనికి అసహనంగా ఉంటుంది. ఏదో ఉంది అని నిర్ధారించుకుంటాడు రమేష్. అవును, సుజాత కూడా తన భర్త మనసు చదివింది కాబట్టి ఆమె తన ఫ్రెండ్ గీతాతో కలిసి ఒక ప్లాన్ వేసింది. ఈ రమేష్ మెల్లగా ఓ డిటెక్టివ్గా మారిపోయాడు. వీడికి ఒక మంచి లెసన్ చెబితే మంచిది అని రమేష్ బర్త్డేను సీక్రెట్గా ప్లాన్ చేస్తారు. రమేష్ ముందు ఏదో రహస్యంగా జరిగపోతున్నట్లు ఆమె ఫోన్లో మాట్లాడుతూ ప్లాన్ ఫిక్స్ అయ్యింది అనగానే అతని మనస్సు కలవరం చెందుతుంది. సుజాత గీతాతో కలిసి కాఫీ షాప్లకి వెళ్లి మిస్టీరియస్గా మాట్లాడుతుంది. ఒకరోజు ఓ ఫేక్ లవ్ లెటర్ను ఫ్రిజ్ మీద ఉంచుతుంది. అంతే, రమేష్ ఆ రాత్రే తన ఆఫీస్ ఫ్రెండ్ శ్రీనుతో కలిసి రియల్ ఇన్వెస్టిగేషన్ మొదలెడతాడు. ఒకరోజు రమేష్ సుజాతని ఫాలో చేస్తూ మెట్రో స్టేషన్కి కొంత దూరంలో స్తంభం వెనక నుండి గమనిస్తున్న రమేష్ హైటెక్ సిటీలో ఓ రూఫ్టాప్ కేఫ్కి వెళ్తాడు. అక్కడ ఒక స్తంభం వెనుక దాక్కుంటాడు. రమేష్ అనుమానించిన రోజు రానే వచ్చింది. ఒక్కసారిగా కేఫ్లో లైట్లు ఆఫ్ అవుతాయి. భారీ స్క్రీన్ మెరిసిపోతుంది. అక్కడ ఆమె గీతాతో కలిసి హ్యాపీ బర్త్డే రమేష్ అని చెప్పడంతో షాక్కి గురవుతాడు. ఇప్పుడు మా డ్రామా చూసావుగా. రమేష్ మెల్లగా నవ్వుతాడు. కొంచెం నన్ను కూడా డిటెక్టివ్గా తీసుకోమ్మా అంటాడు. అనుమానం ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. అలా అని అతడు అవమానించబడలేదు. అతను ప్రేమించబడ్డాడు. చివరికి ఆశ్చర్యానికి గురయ్యాడు.